ఓం శ్రీ సాయిరాం. శ్రీ సాయినాథ బోధామృతం అంటే బాబాగారి నోటి నుంచి వెలువడిన అమృత వాక్కులను మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం ఆరవ అధ్యాయంలో సాయినాథుల వారి నోటి నుంచి వెలువడిన అమృత వాక్కులను శ్రవణం చేద్దాం. నా భక్తుని ఇంటిలో అన్న వస్త్రములకు లోటు ఉండదు. ఎవరికైనా ఉందే ఆలోచించుకోండి. నాకు తెలిసైతే నాకు తెలిసిన ఏ సాయి భక్తుల ఇళ్లలో అన్నానికి వస్త్రానికి లోటు లేదు. మిగతా కోరికలు రకరకాలుగా ఉండవచ్చు, అవి కొన్ని తీరవచ్చు, కొన్ని తీరకపోవచ్చు. కానీ అన్న వస్త్రాల లోటున్న భక్తులు ఎవరూ లేరు. నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకముగా నన్నే ఆరాధించు వారి యొక్క యోగక్షేమములు నేనే చూస్తాను. నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా, ఇందులోనే సాధనలు ఉన్నాయి. ఆయన ఇందులోనే మనకు సాధన మార్గం చెప్తున్నారు. కేవలం ఇది మాటలు కాదు. నాయందే మనస్సు నిలిపి అంటే ఇంకా దేని యందు మనస్సు వెళ్లకుండా అయిపోయింది. ఇక్కడే ఫస్ట్ స్టెప్లోనే పడిపోతుంది. దేని యందు లేకుండా ఉందే మన మనసు? డబ్బు యందు, కీర్తి యందు, ఇంకా రకరకాల ఇంద్రియ సుఖాల యందు, భోగాల యందు మనసు ఉందా లేదా? అది లేకుండా ఉంటే అవధూత అయిపోయింది. ఇంకా ఇంకా సమస్య లేదు. వారికి చెప్పాల్సిన అవసరం లేదు, ఇవన్నీ వాళ్ళు వినాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఆయన ఎందే అన్నాడు. నా ఎందే, నా యందు, నా ఎందనలా, నా ఎందే అన్నాడు. కాబట్టి ఆయన ఎందే మనస్సు నిలపడం అంటే దేని యందు మనసు లేకపోవడం. భక్తి శ్రద్ధలతో, ఏకాగ్రతతో, పూర్తి ప్రేమతో. ఏకాగ్రత అంటే కూడా అంతే, ఆయన తప్ప ఇంకోటి ఏం కనపడకూడదు. ప్రేమ అంటే కూడా అంతే, ప్రేమ ఒక్కచోటే ఉంటుంది, పది చోట్ల ఉండదు. మనపూర్వకంగా అంటే మనస్సు ఎంతైతే ఉందో అంత ఆయనే నిండి ఉండాలి, ఇంకోటి ఉండడానికి వీలు లేదు. కాబట్టి మనం దుఃఖపడుతున్నాం, బాధపడుతున్నాం అంటే మనకు ఇంకొకటి కూడా కావాలని ఉంది. ఒకటి ఆలోచించండి, మా కోరిక తీరలేదు అంటుంటాం. అంటే నీకు కోరిక మీద మనసు ఉందిగా, బాబా మీద పూర్తిగా లేదుగా. ఈ ప్రపంచం అంతా మాయతో కప్పబడిందని బాబా చెప్పాడుగా. మీ కోరికలు లేదా నా కోరికలు ఆ మాయలకు సంబంధించినవేగా. కోరి కోరి మాయను ఎందుకు కోరుతున్నాం మనం? మాయను కోరితే సుఖం ఎక్కడ ఉంటుంది, శాంతి ఎక్కడ ఉంటుంది? కాబట్టి మన దుఃఖానికి మనం కాకపోతే కారణం బాబానా? నిన్నెవడు మాయను కోరమన్నాడు? నిన్నెవరు నీడను ప్రేమించమన్నాడు? కాబట్టి మనం చేసే పనులన్నీ కూడా బాబా చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉంటూ మళ్ళీ బాబాను ప్రార్థిస్తూ ఉంటాం. కాబట్టి మన కర్మకు మనమే బాధ్యులం.
మనపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యొక్క యోగక్షేమలు నేనే చూస్తాను. దీన్నే సర్వస్వ శరణాగతి అంటారు. సర్వస్వ శరణాగతి చేసిన వారి యోగక్షేమాలు ఆయనే చూస్తాడు. నువ్వు తలుపులు తీసేసి వెళ్ళినా కానీ ఏమి కాదు, కానీ నువ్వు అంత శరణాగతి చేయగలవా? అలాగని తలుపులు తీసేసి వెళ్ళవాకండి. దీని అర్థం ఏంటంటే ఎప్పుడైనా పొరపాటున నువ్వు తలుపు వేయకుండా వెళితే అప్పుడు ఆయన రక్షకుడుగా ఉండి ఏమీ జరగకుండా చూస్తాడు. అది భావం. అంతేగాని బాబా మీద సర్వస్వ శరణాగతి ఉందా లేదా అని నిరూపించడానికి నేను తలుపులను తీసేసిపోతాను, పోగలుగుతావేమో కానీ పోయిన కాడి నుంచి నీ మనసు అక్కడే ఉంటుంది. దాంతో ఏమవుతుంది? నీకు శరణాగతి లేదని తెలుస్తుంది. లేనప్పుడు ఏం జరుగుతుంది? దొంగతనం జరుగుతుంది. కాబట్టి శరణాగతికి నీకు నువ్వు పరీక్షలు పెట్టుకోవద్దు. ఎప్పుడైనా ఆయన పెట్టినప్పుడు నిలబడ్డం నేర్చుకో చాలు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఇలాగే చెప్పి ఉన్నాడు. కావున వస్త్రాహారముల కొరకు ప్రయాసపడవద్దు. ఇది చాలా లోతైనటువంటి భావన. మనం వస్త్రాహారాలు మంచి ఇల్లుండి, మంచి బట్టలుండి, మంచి ఆహారం స్వీకరించే ఆర్థిక స్తోమత ఉండి కూడా ఇంకా అది సరిపోలేదని ఇంకా ఏదో కావాలని పరిగెడుతూ ఉన్నాం. ఇక మరి బాబాగారు చెప్పిన దీన్ని మనం ఎప్పుడు ఆచరించాలి అంటే వస్త్రాల కోసం, ఆహారం కోసం, లేదా ఇంటి కోసం కూడా నువ్వేం ఆరాటపడక్కర్లేదు, పరిగెత్తక్కర్లేదు, అవన్నీ నేను చూస్తానన్నాడు. అవన్నీ బాబా చూస్తాడులే అని చెప్పేసి అవి లేకుండా కూడా మనశ్శాంతిగా ఉండగలిగితే నిజమైన భక్తులు. మహల్సాపతి అలా ఉన్నాడు, దీక్షిత్ గారు అలా ఉన్నారు, రాధాకృష్ణమయ్య అలాగే ఉంది, ఉపాసన బాబా అలాగే ఉన్నాడు, దాసగణు మహారాజ్ అలాగే ఉన్నాడు. ఆనాటి కొంతమంది భక్తులు భక్తులు ఆ భక్తిని సాధించారు. మనం బ్యాంకులో పది లక్షల కోటి రూపాయలు ఉంటే తప్ప మనశ్శాంతిగా బతకలేని బలహీనులం. కోటి ఉన్నాడు పది కోట్లు ఉంటే కానీ బతకలేమండి అంటాడు. పది లక్షలు ఉన్నవాడు కోటి రూపాయలు ఉంటే కానీ బతకలేమండి అంటాడు. అంటే వాడు ఎప్పుడు అశాంతిని వాడే కోరి తెచ్చుకుంటాడు. పది లక్షలు ఉంటే చూసి ఆనందించమంటే ఆనందించడు, కోటి రూపాయలు ఉంటే చూసి ఆనందించమంటే ఆనందించడు. బాబాకు thanks చెప్పంటే చెప్పడు. కోటే కదా బాబా, పది కోట్లు లేకపోతే ఎలా బతుకుతాం అంటాడు. పది లక్షలు ఉంటే కోటి రూపాయలు లేకపోతే ఎలా బతుకుతాం అంటాడు. మరి ఇలా అనుకోని అశాంతిని తెచ్చుకునేవాడు ఎవడు? వాడే. వాడికి ఎంత అర్హత ఉందో అంతే వస్తుంది. ఎదుటివాడి అర్హతను చూసి నువ్వు ఈర్ష్యపడితే నువ్వు కావాలంటే ఎలా వస్తుంది? కాబట్టి భగవద్గీత ఏం చెప్పింది? ఎవడి దుఃఖానికి వాడే కారణం, ఎవడి సుఖానికి వాడే కారణం. ఉన్నదాన్ని చూసి ఆనందించి భగవంతుడికి నాలుగు సార్లు రోజుకు కృతజ్ఞతలు చెప్పేవాడు నిత్య సంతోషి. ఎంత ఉన్నా ఇంకా కావాలి అనో, ఉన్నది పోతుందేమో అని ప్రతిక్షణం దాని గురించి ఆలోచించేవాడు నీచ దరిద్రుడు. వాడు భక్తుడైనా జ్ఞాని అయినా.
వాడి జీవితంలో ఎప్పుడు శాంతిని పొందలేడు. నీకేమైనా కావలసి ఉన్నప్పుడు భగవంతుని వేడుకో. ఎవరిని వేడుకోమంటున్నాడు? భగవంతుని వేడుకోమంటున్నాడు. మనం నానా రకాల మనుషుల వెంట పరిగెడతాం ఏదైనా కష్టం వస్తే. రేపు వాడు మనని ఎలా వాడుకుంటాడో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం అవసరానికి వాళ్ళని వాడేసుకుందాం అనుకుంటాం. ఆ తర్వాత వాడు వాడుకోవడం మొదలుపెట్టినప్పుడు తెలుస్తుంది, దేవుడా ఎందుకు నేను వీడి సహాయం తీసుకున్నానా అని. కాబట్టి ఏదైనా కావాల్సి వస్తే భగవంతుని మాత్రమే ప్రార్థన చేసుకో. ఎందుకంటే ఆయన మన దగ్గర నుంచి ఏం ఆశించడు. మనకి ఏం కావాలో అది ఆయన సహాయం చేస్తాడు. చేసిన దానికి మళ్ళీ మన దగ్గర నుంచి అనుమాత్రం కూడా ఆశించడు. కృతజ్ఞత మాత్రమే చూపించమంటాడు. ఒక నమస్కారం, ఒక కృతజ్ఞత, ఒక ప్రార్థన, అంతే. కానీ మనుషుల దగ్గర సహాయం తీసుకున్నావా, అయిపోయింది నీ పని. ప్రపంచంలో పేరు సంపాదించడానికి ప్రయత్నించటం మాని భగవంతుని కరుణా కటాక్షలు పొందటానికి, భగవంతుని గౌరవింపబడడానికి ప్రయత్నించు. ఇక్కడే అందరం పడిపోతున్నాం. అందరి దృష్టి కీర్తి ప్రతిష్ట వైపే. అందరి దృష్టి సాయి భక్తుల చేత ఎప్పుడు గురువు అనిపించుకోవాలి, సాయి భక్తుల చేత ఎప్పుడు గొప్పవాడు అనిపించుకోవాలి, ఎప్పుడు పొగిడించుకోవాలి, ఇదే తాపత్రయం. ఈ తాపత్రయంలో అవతల వాళ్ళని తొక్కి అయినా సరే మనం గొప్ప వాళ్ళగా ఎదిగిపోవాలి, గురువులైపోవాలి. ఇలాంటి ప్రయత్నంలోనే చాలామంది కపట గురువులు తయారైపోయారు. బాబా మార్గాన్ని భ్రష్టు పట్టించారు కొంతమంది. బాబాకు అపకీర్తిని తీసుకొచ్చారు. సాయి భక్తులు అంటే గురువులమని చెప్పుకుంటూ భక్తులను దోచుకోవడానికే భక్తిని ఆచరిస్తున్నారు అనే అప్రతిష్ట తీసుకొచ్చారు కొంతమంది. కాబట్టి లోకంలో కీర్తి ప్రతిష్టల కోసం పాకులాడొద్దు, భగవంతుని దర్బార్లో స్థానం సంపాదించుకునే ప్రయత్నం చెయ్యి అని సాయినాథుల వారు మనకు అన్ని సలహాలు సూచనలు ఇచ్చారు. ఈ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేస్తుంటే ఏవేవి ఆటంకాలు వస్తాయో ఆటంకాలన్నీ ముందే ఆయన చక్కగా తెలియజెప్పారు. కానీ మనం వాటిని గ్రహించలేకపోతున్నాం, శ్రద్ధతో వాటిని గ్రహించలేకపోతున్నాం. ఏదో చదివే చదివేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. మానవుల చేత గౌరవింపబడటాను భ్రమను విడిచిపెట్టు. మానవులు గౌరవిస్తే ఏమొస్తుంది? బాగా ఆలోచించండి. ఒక కోటి మంది జై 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 అన్నారు, మోక్షాన్ని పొందుతావా? ఆ కోటి మంది నీ నువ్వు పనికొచ్చావు అవసరానికి వాళ్ళకి. నువ్వు ఎలా డబ్బు సంపాదించావు, ఎలా కీర్తి సంపాదించావు సంపాదించావు వారికి అనవసరం. కానీ వారికి ఉపయోగపడ్డావు కాబట్టి జై జయ ధ్వనాలు చేస్తారు. కానీ నువ్వు చేసిన పనుల్లో ధర్మం ఉందా, నీతి ఉందా అని చూస్తాడు భగవంతుడు. వాటిని చూసి నీకు మోక్షం వస్తు ఇస్తాడు తప్ప కోటి మంది జయ జయధ్వానాలు చేస్తే మోక్షం రాదు. కాబట్టి మన ప్రవర్తన మీద మనం ఆధారపడాలి తప్ప లోకంలో ఉన్నటువంటి మనుషుల యొక్క కీర్తి ప్రతిష్టల మీద ఆధారపడి జీవించడం కాదు, దానికోసం జీవించడం కాదు.
మనస్సునందు మూర్తి యొక్క ఆకారాన్ని నిలుపెట్టుకో. నువ్వు ఏ మూర్తిని ఆరాధిస్తున్నావో ఆ మనస్సు పూర్తిగా మనస్సులో ఆ యొక్క రూపం నిండిపోవాలి. కళ్ళు మూసినా తెరిచినా అదే రూపం కనిపించాలి. బాబాగారు పన్నెండు సంవత్సరాలు అలా తన గురువుని ధ్యానించానన్నాడు. పన్నెండు నిమిషాలు కూడా మనం ఏకాగ్రతగా మన గురువు నిలబెట్టుకోలేం, తల పక్కకు తిప్పకుండా, సెల్ ఫోను చూడకుండా. బుద్ధిని మనస్సును భగవంతుని ఆరాధన కొరకే నియమించు. బుద్ధి మనస్సు రెండు భగవంతుని ఆరాధన, భగవంతుని ధ్యానం, భగవంతుని సంకీర్తన. అప్పుడు అది భక్తిని మనకు తెలియచేస్తుంది. భక్తి ఫలితాలు అప్పుడు వస్తాయి. దేనివైపు మనస్సు పోనీయొద్దు, దేనివైపు మంచి కానీ చెడు కానీ దేనివైపు పోనీయొద్దు. మనం పొద్దున్న లేస్తే కార్యక్రమాలే, కార్యక్రమాలు ఎక్కడ, కార్యక్రమాలు ఎక్కడ, సత్సంగాలు ఎక్కడ, చెప్పిన తర్వాత ఎలా చెప్పాం, ఎవరేమనుకుంటున్నారు, మళ్ళీ వాటిని పోస్టింగ్ చేసి ఎంతమంది చూశారు, వ్యూస్ ఎన్ని వచ్చాయి, ఎవరెవరు కామెంట్స్ పెట్టారు, ఇవన్నీ మంచివో చెడ్డవో నాకు తెలియదు. కానీ భగవంతుని నుండి, గురువు నుండి నీ మనసునైతే బయటికి తీసుకెళ్తున్నాయిగా. ఇవన్నీ కూడా ప్రపంచ విషయవాసనలే, ఇవన్నీ కూడా మాయకు సంబంధించి నో డౌట్. సత్సంగాలు చెప్పడం, వినడం, వాటి గురించి తెలుసుకోవడం, పోస్టింగ్ చేయడం, వ్యూస్ చూడడం అంతా మాయకు సంబంధించింది. మరి సత్యం ఏంటి? ఒక్క బాబా మాత్రమే. ఒక్క బాబాను మాత్రమే చూస్తూ ఉండగలిగితే అది నిరాకారం కానీ సాకారం కానీ. నిరాకారం అయితే అంతర్ముఖత, సాకారం అయితే ఆయన రూపాన్ని, నామాన్ని నిరంతరం అనన్యంగా ఏకాంతంలో ఏకాగ్రతతో జపించి తపించి చేయువారు తరిస్తారు. ఇవంతా మోక్ష మార్గం, మోక్షాన్ని పొందడానికి కావలసిన సాధనా మార్గం నేను చెప్పేది, బాబాగారు చెప్పేది. అంత కష్టంగా ఉంటుంది, అంతగా చెయ్యాల్సి ఉంటుంది. మనం ప్రపంచంలోనే ఉంటూ బాబా గురించి రకరకాల విషయాలు సేకరిస్తూ, వారికి చెప్పి వీరికి చెప్పి వాటి మీద మళ్ళీ మాట్లాడుతూ, తర్కిస్తూ, చూస్తూ, వింటూ, చేస్తూ ఇంద్రియాలతోటే మనం ఉన్నాం. కానీ ఇంద్రియాతీత శక్తి స్థితికి ఎప్పుడు పోయాం? ఇంద్రియాతీత స్థితి ఏకాగ్రతలో వస్తుంది. ఒకే దాని మీద అనన్యంగా దృష్టి పెట్టినప్పుడు వస్తుంది. అనన్యంగా ఎంతకాలం పెట్టాలి? బాబా పెట్టినట్టు పన్నెండు సంవత్సరాలు పెట్టాలి. కనీసం రోజుకు పన్నెండు నిమిషాలు పెట్టినా దాని ప్రభావం కొంత మనం అనుభవించగలుగుతాం. పన్నెండు నిమిషాల తర్వాత మళ్ళీ జీవితం అంతా ఇరవై నాలుగు గంటల్లో మిగతా టైం అంతా లౌకికమే కదా. మరి అది దాని శక్తి ఎక్కువ ఉంటుంది, ఇది తక్కువ ఉంటుంది కదా. తక్కళ్ళు పెట్టి తూకం వేస్తే పన్నెండు నిమిషాలు ఇది ఉంటుంది, ఇరవై నాలుగు ఇరవై మూడు గంటల చిల్లర నిమిషాలు అది ఉంటుంది. మరి ఇది ఎలాగా గొప్పదవుతుంది, ఎలా సాధిస్తావు? కాబట్టి నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ పోయి పూర్తిగా ఆయనే అనే సాధనను చేసినప్పుడే మోక్షాన్ని పొందుతావు.
వదలాల్సిందే అన్నీ, మంచివి చెడు రెండు వదలాల్సిందే, పట్టుకోవాల్సిందే ఒకే దాన్ని, అనన్యంగా అనంతంగా. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి అంతుంచుకున్నట్లు మనస్సును నిలుపుము. ఎల్లప్పుడూ అన్నాడు, అదే ఇప్పటిదాకా చెప్పింది. ఎల్లప్పుడూ twenty four hours Saibaba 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 Sairam Sairam Sairam. దానిని శరీరము ధనము ఇల్లు పట్ల సంచరించకుండా గట్టిగా నిలుపుము. శరీరము మనకి ఎప్పుడూ శరీర భావనే కదా. శరీరం అందంగా ఉండాలి, దానికి రకరకాల పూతలు పుయ్యాలి. అందంగా కనపడిపోతే మళ్ళీ నలుగురు గౌరవించరు. కాబట్టి శరీర భావన కావలసినంత ఉంది. ధనము ఇందాక చెప్పాగా బ్యాంకులో ఎంత ఉంది, ఎంత ఉన్నా కానీ ఇంకా కావాలి, సరిపోవట్లేదు, భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏంటో, అనారోగ్యాలు వస్తే ఏమిటో, ధనం మీద దృష్టి ఉంది కదా. ఇల్లు, కొడుకులు, భార్య, భర్త, పిల్లలు, బంధువులు, మిత్రులు, వీరందరూ మనని జాగ్రత్తగా గౌరవించాలి. మనం ఒక మాట అంటే పడము, మాట అనకుండా జాగ్రత్త పడాలి. ఎప్పుడు ఎవరు ఏమంటారో తెలియదు, వాళ్ళందరికీ దూరంగా ఉంటే మళ్ళీ మనం చివరిలో ఎవరైనా పలుకుతారో లేదో తెలియదు, ఆ భయం. పోనీ వాళ్ళందరితో క్లోజ్గా ఉంటే సమయం వృధా అయిపోతుంది, మళ్ళీ ఏం చేయలేకపోతున్నామని భయం. ఇలా అనేక రకాల భయాలతో జాగ్రత్తలతో ఉన్న మనము ఏకాగ్రతతో అనన్య భక్తిని ఎప్పుడు పొందాలి? ధనము ఇల్లు పట్ల సంచరించకుండా గట్టిగా నిలబెట్టు, అప్పుడు అది శాంతి వహించి నెమ్మదిగాను ఎట్టి చికాకు లేక ఉంటుంది. ఎప్పుడు మనసు శాంతి వహిస్తుందంటే ఇప్పుడు చెప్పిన వాటి వేటి వైపు మనసు పోనీయకుండా ఒక్క గురు పాదాలు, గురు రూపం, గురునామం, గురు సంకీర్తన, నవవిధ భక్తులతో గురువును ఆరాధించినప్పుడు ప్రపంచంలో ఏ ఒక్కదాని మీద మనసు లేకుండా ఉండగలిగినప్పుడు అది మంచిది కానీ చెడ్డది కానీ ఆయన్నే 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 చూస్తూ వింటూ పాడుతూ నవవిధ భక్తులతో ఆయన సాధన చేసినప్పుడు అది శాంతి వహిస్తుంది. ఎందుకని శాంతి వహించడానికి కారణం ఏంటి? ప్రపంచాన్ని నువ్వే వదిలేసావు, నువ్వే వదిలేయాలి, ఎవరు వదిలేయరు, నువ్వే వదిలేయాలి దాన్ని. ప్రపంచాన్ని నువ్వే వదిలేస్తే ఆ బాబాను మాత్రమే పట్టుకుంటే శాంతి వహించింది. శాంతి వహించడానికి కారణం ప్రపంచాన్ని వదిలేయడం. నీ అశాంతికి నువ్వే కారణం అంటే ప్రపంచాన్ని నువ్వే పట్టుకుంటావు. పట్టుకొని మళ్ళా బాబా ప్రపంచంలో నాకు ఈ కష్టం వచ్చింది, అసలు ప్రపంచాన్ని వదిలేరా అంటే మళ్ళీ ఆ ప్రపంచాన్ని పట్టుకుని కష్టం వచ్చిందంటే.
మనస్సు ఆందోళనగా ఉన్నా, చంచలంగా ఉన్నా దానికి శాంతి కలిగినది అని కానీ నిశ్చలత్వం వచ్చినదని కానీ చెప్పలేము. నాకు అశాంతిగా ఉందండి, నాకు ఆందోళనగా ఉందండి, ఏమవుతుందో అర్థం కావట్లేదండి అంటున్నావు అనుకో, నీ మనసు శాంతి లేదు, వహించలేదు, శాంతి వహించలేదు. ఎందుకు వహించలేదు? మాయా స్వరూపమైన ప్రపంచ విషయాల యందు నీ మనసును పంపించావు. ఇప్పటికి కూడా బాబా పాదాలు పట్టుకొని కూడా మాయా స్వరూపమైన ప్రపంచ విషయాలను నువ్వు బాబా దగ్గర తెచ్చిపెట్టి నాకు కావాలని అడుగుతున్నావు, దాము అన్న అడిగినట్టుగా. అది మాయ, అది అశాశ్వతం, దాని ఫలితం దుఃఖం, అశాంతి. గురువు చెప్పాడు, నన్నే చూడమన్నాడు, నా భావనలో, నా సంకీర్తనలో, నా ధ్యానంలో ఉండమన్నాడు. ఆహా అలా కాదు అని అన్నీ చూస్తే వాటి ఫలితం అనుభవించాల్సిందే. ఓం సాయిరామ్.